బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కార్యకర్తల ఉత్సాహం ఉరకలేసింది. నర్సీపట్నం జనసంద్రంగా మారింది. తమ అభిమాన నాయకుడు నామినేషన్ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు ఉప్పెనలా కదలివచ్చారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి mla petla umashankar ganesh అట్టహాసంగా నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్ కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తరలిరావడంతో నర్సీపట్నం జనసంద్రంగా మారింది. పార్టీ శ్రేణుల కోలాహలంతో భారీ ఊరేగింపుగా ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ తన నామినేషన్ పత్రాలను ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి జయరాంకి సమర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో జగన్ సర్కారే తిరిగి అధికారంలోకి వస్తుందని, నర్సీపట్నం నియోజకవర్గంలో భారీ మెజార్టీతో తాను విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు పాల్పడిన అవినీతి అక్రమాలపై ఎమ్మెల్యే గణేష్ తీవ్రంగా ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి పెట్ల కళావతి, సీనియర్ నాయకులు చింతకాయల సన్యాసిపాత్రుడు తదితరులు పాల్గొన్నారు.
ఉమాశంకర్ గణేష్ పెట్ల అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. శాసనసభలోని ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడి ఉన్నాను. భగవంతుని సాక్షిగా సత్య విశ్వతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్టుగా భారత సమగ్రత సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
ఆ గత తెలుగుదేశం ప్రభుత్వంలో లాటరైట్ దోపిడీ చేశా పది కోట్ల రూపాయలు కూడా దోచుకున్న దోపిడీ దొంగలు వీళ్ళిద్దరని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. ఇంకోటి చెప్పాలి, ఏదైతే లాటరైట్ వ్యాపారస్తున్నాడో వాడి దగ్గరికి వెళ్ళి తుపాకీ గురి పెట్టి పది కోట్ల రూపాయలు దోచుకున్న దోపిడీ దొంగలు ఈ అవినీతి అయ్యన్న పాత్రుడు, ఈ మరుగుజ్జోడు, తలకమాసిన మరుగుజ్జోడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇదే కాకుండా వందల ఎకరాల బినామీలతో వందల ఎకరాలు దోచుకున్న దోపిడీ దొంగలు వీళ్ళిద్దరని చెప్పి.